ఎన్నికలకు ముందు రాష్ట్రంలో ముప్పై వేల మందికి పైగా యువతులు మిస్ అయ్యారంటూ పవన్ కళ్యాణ్ అసత్యాలను ఎన్నికల అస్త్రంగా వినియోగించుకున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జమలమడక నాగమణి కూటమి ప్రభుత్వంపై ధ్వసమెత్తారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో రాష్ట్రంలో ముప్పై వేల మంది యువతులు మిస్ అయ్యారంటూ పవన్ చేసిన ఆరోపణలు నిరాధారమని ఎన్సీఆర్బి తాజా నివేదికలు రుజువు చేశాయని అన్నారు ఆ నివేదిక ప్రకారం మిస్సింగ్ కేసుల్లో ఏపీలో తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఎఫ్ఐఆర్ చార్జ్ షీట్లు నమోదు కాగా ఎనభై ఆరు శాతం మంది యువతులను సురక్షితంగా తల్లిదండ్రుల చెంతకు చేర్చిన ఘనత జగన్ ప్రభుత్వానిదని గుర్తు చేశారు అలాగే లేని లిక్కర్ కేసులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిపై చంద్రబాబు కక్ష రాజకీయాలు నడిపారని అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ నీటి హక్కుల విషయంలో ఆయన ఉదాసీనతతో కర్ణాటక ఆల్మతి డ్యామ్ ఎత్తు పెంచిందని విమర్శించారు ప్రజలు ఇకపై ఈ వాస్తవాలను గమనించాలని ఆమె స్పష్టం చేశారు వీళ్ళు ఏం మాట్లాడతారు దీనికి సమాధానం ఎక్కడ చెప్తారు ఎంతో గొప్పగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజుకి కూడా వీళ్ళు తప్పులు చేస్తున్నా కూడా ఆ తప్పుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించు చేస్తూ ఉంటారు అప్పుడు ఏమీ జరగని క్రయణం జరగని చోట జరిగిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ నేరం చేయకపోయినా వైఎస్ఆర్ సిపికి సంబంధించిన నాయకులందరినీ ఈ మద్యం కేసుల్లో మభ్యపెట్టి నానా రకాల కారణాలు చూపించి వాళ్ళు జైల్లో చూపిస్తారు పెట్టిస్తున్నారు అందులో భాగంగా ఎంతో మంది మా పార్టీ పెద్దలు అందరినీ కూడా పెట్టుకుని వచ్చారు నిన్న నిన్నగాక మన నిన్న విడుదలైన మన సార్ గురించి మాట్లాడితే డెబ్బై ఒక్క రోజులు జైల్లో ఉంచారు ఈ రోజుకి ఏ కారణం కూడా చూపించలేదు కాబట్టి ఏమీ లేకుండా ఎవరో మాటలు విని మూడో వ్యక్తి మాటలు విని వాళ్ళు అందులో పెట్టుకుని జైల్లో పెట్టించారు దానికి ఏ కారణం చూపించలేదు కాబట్టి ఈ రోజు ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు మిగిలిన కేసు అంతా కూడా తీరుతుంది దీనికి సంబంధించిన మొత్తం కేసు అంతా కూడా అంబక్కనే తీరుతుంది ఈ అలాగే ఈ పచ్చ మీడియా కానీ ఈ కూట ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఎన్నెన్ని మాటలు మా మాట్లాడారు ఈ పచ్చ మీడియా అయితే అబద్ధాలను కూడా జట్ స్పీడ్ లో రాసుకుంటూ జట్ స్పీడ్ లో రాసుకుంటూ మోసుకుంటూ వెళ్ళారు అదే నిజాల దగ్గరికి వచ్చేసరికి అక్కడ నిజాలు చూపించలేరు కదా అక్కడ చతికిల పడ్డారు సత్యం ఎప్పుడు అణచేద్దాం అంటే ఆగదు న్యాయాన్ని ఎవరు వంచలేరు అన్నదానికి నిదర్శనమే మిథున్ రెడ్డి గారికి నిన్న బెయిల్ రావడం ఈ కూటమ ప్రభుత్వంలో చేసే అరాచకాలన్నీ వీళ్ళు పరిపాలన చేయడానికి మీకు అధికారం ఇచ్చారు అది మాత్రం మర్చిపోయి వైఎస్ఆర్ సిపి నాయకుల మీద కేసులు పెట్టడానికే చూస్తున్నారు నిన్న కాక మనం ఒక మూడు రోజులు నాలుగు రోజుల క్రితం చూస్తే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద ఆ అబ్బాయి మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి ఆ అబ్బాయికి గంజాయి కేసు ఆపాదిస్తే కోర్టు వారు గవర్నమెంట్ ఇక్కడ చెప్పారు ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నామని అది నిజంగా అది సోషల్ మీడియా కానీ మా వైసీపీ కానీ నైతిక విజయం ఈ కూట మా ప్రభుత్వం ఆ విషయంలో వాళ్ళు మొహం ఎక్కడ పెట్టుకోవాలి కోర్టు వారి ఇచ్చిన అంశాలకి ఇలాంటివన్నీ అన్నిటినీ కూడా ప్రజలు గమనించాలని ఈ వీళ్ళు ఇచ్చిన అబద్దాలకు అన్నిటికీ రుజువు ఏంటంటే ఈ ఈ రోజు ఎన్సీఆర్ ని ఇచ్చే నివేదిక దీని ఒక్కసారి ప్రజలు కూడా పరిశీలించాలని మరొక్కసారి విన్నవించుకుంటున్నారు